హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఇప్పుడు నేనైతే కేక్ బిళ్ళలు చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అండి, షుగర్, వాటరు, అలాగే ఆయిల్ అన్నాను కదా, బేకింగ్ సోడా అండి, అలాగే మైదా, పాలపొడి, వన్ ఎగ్ అండి. ముందుగా నేను ఎగ్ని కట్ చేసుకున్నాను. పిల్లలు ఏమైనా తినాలి అన్నప్పుడు తొందర తొందరగా చేసి ఈ కేక్ బిళ్ళలు చేసి పెట్టారంటే ఎంతో ఇష్టపడి పిల్లలు తింటారండి. స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారు. అలా స్కూల్ కూడా పట్టుకెళ్ళొచ్చు, తీతీగా చక్కగా కమ్మకమ్మగా ఉంటాయి. చూసారా, ముందు కోడిగుడ్డు అయితే వేసుకున్నాను. పిల్లలకి చాలా చాలా ఇష్టం ఉంటుందండి ఇటువంటి తినాలంటే. మనం కూడా టీతో చక్కగా తినవచ్చు. షుగర్ అండి రెండు స్పూన్ల దాకా వేసుకున్నాను నేను. ఉజ్జాయింపునైతే వేసేసుకున్నాను. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువగా వేసుకోండి, నేనైతే తక్కువ మాత్రం వేసుకున్నాను. బేకింగ్ సోడా అండి, వంట సోడా అంటారు కదా అది. అలా కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, టూ స్పూన్ ఆయిల్, అలాగే టూ స్పూన్ నీడో పౌడర్ అండి. చూస్తారు కదా, చాలా తొందర తొందరగా అయితే చేయవచ్చు, లేట్ ఏమి ఉండదండి. సింపుల్గా చేసుకునే ఈ ప్రాసెస్ చాలా బాగుంటాయండి. మీరు చక్కగా తొందరగా చేసేయవచ్చు. చూడండి ఏ విధంగా చేస్తాను. కొంచెం ఆయిల్ వేస్తాను కదా, రెండు గ్లాసులు మైదాపిండి అండి ఇది. ఇప్పుడు గ్లాస్ చూపించాను కదా, దాంతో రెండు గ్లాసులు మైదాపిండి అయితే వేసాను. చక్కగా కలిపి పెట్టుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకుని కలియబెట్టుకోవాలి. చిక్కగానే కలుపుకోవాలండి, ఎందుకంటే పలసగా ఉంటే సరిగ్గా రావు. అందుకనే కలుపుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలిపాను కదా. ఇప్పుడు నేను హ్యాండ్స్తో కలుపుతున్నాను, మీకు చూపించాలి కాబట్టి. నేను ముందైతే స్పూన్తో కలిపేసుకున్నాను కదా, అయితే మీకు తెలియాలి కాబట్టి నేను చేయి పెట్టి కలిపి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. చక్కగా మనం పట్ టెన్ మినిట్స్ అలాగ ఉంచేసుకోండి, ఎందుకంటే మనం సోడా వేసుకున్నాం కాబట్టి చక్కగా మంచిగా వస్తాయి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వన్ స్పూన్ వేసాను కదా బేకింగ్ సోడా, కొంచెం ఆయిల్ వేసాను, అలాగే కొంచెం చక్కెర వేసాను. నీడు రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను కదా, చూసారు కదా మీరు. అయితే ఈ విధంగా పట్టుకుని వేసుకోవాలి. ఈ విధంగా చూసారా ఏ విధంగా ఉందో, ఈ విధంగా కలుపుకోవాలండి.
కలుపుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అట్టే పెట్టేస్తాను. ఇప్పుడు నేనైతే టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కళాయిలో కొంచెం ఆయిల్ వేస్తాను కదా, అయితే ఇప్పుడు నేను చిన్న చిన్నగా వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకుంటే చక్కగా వస్తాయి. పిల్లలు ఏదన్నా తినాలి అని అడిగినప్పుడు మీరు ఈ విధంగా తొందరగా చేసుకుని పిల్లలకి పెట్టండి. అలాగే మీరు కూడా తినండి, మంచి టేస్ట్గా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? అలాగే మొదటిసారి ఎవరైనా నా వీడియోలు చూస్తే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి. అలాగే మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియోలు పూర్తిగా చూస్తూ ఉండండి, తప్పకుండా లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనము ఇవి తిరగేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా తిరిగేసేసుకోవాలి మొత్తము. ఈ కలర్లో వస్తే సూపర్గా ఉంటాయి. మరీ ఎక్కువ ఏగనవసరం లేదు, ఎందుకంటే అటు ఇటు కూడా చక్కగా మగ్గాలి. మళ్ళీ మనం గట్టిగా వేసుకుంటే కనుక, కొంచెం దలసరిగా వేసుకుంటే కనుక లోపల ఉడకదు. చెక్ చేసుకోవాలి మనం. చిన్న ఫ్లేమ్లోనే ఈ విధంగా చెయ్యాలండి. ఎక్కువ ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదు, మాడిపోతాయి, లోపల అనేది ఉడకదు. కానీ ఈ ప్రాసెస్ మాత్రం చాలా చాలా తేలికండి. నేను ముందుగానే మరలా చెప్తున్నాను. మైదాపిండి, పంచదార, బేకింగ్ సోడా, అలాగే కొంచెం నూనె అండి, పాలపొడి, వన్ ఎగ్ వేసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ పిండి కలుపుకున్నారంటే టూ ఎగ్స్, త్రీ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇదివరకు బేసిన్ బేసిడ్ చేసేదాన్ని నేను. అలాగే పన్నెండేసి గుడ్లు అలా వేసుకుంటేదాన్ని నేను. ఎందుకంటే సింపుల్గా చేసుకుంటున్నాను కాబట్టి, అందరికీ తెలియాలి కాబట్టి ఈ విధంగా నేను సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఈ కలర్ వచ్చేస్తే చాలా చాలా బాగుంటుందండి, ఉడికిపోయినట్టే. చూస్తారు కదా, మనము ముందుగానే మంచిగా కలుపుకోవాలండి. పలసగా కలుపుకోకూడదు, అంత చిక్కగా కలుపుకోకూడదు. నేను కలిపేటట్టు మీరు చూసారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే ఈ ప్రాసెస్ చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. చేసి నాకు కామెంట్ చేయండి, ఏ విధంగా ఉన్నాయో, బాగున్నాయా లేవా అనేది. వీడియోలు లైక్ చేయండి, కామెంట్లు కూడా చేయండి. అదేవిధంగా మీరు ఏమైనా వండి పెట్టండి అంటే నేను అదే విధంగా వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కూడా మాకు అవసరం. మీ మీరు చెప్పినట్టు కూడా నేను వింటాను. అయితే నేను రెండు ట్రిప్పులు అయితే ఇవన్నీ వేసేసుకున్నాను చూసారా. అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, ఎలా వచ్చినాయి, ఉడికినాయా లేదని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వన్ పీస్ తింటాను ఇప్పుడు. చూడండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చక్కగా ఉడికిపోయినాయండి. ఎటువంటి పిండి లేదు, చక్కగా గుల్ల గుల్లగా ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఏ విధంగా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సూపర్గా ఉన్నాయి. ఓ thank you అండి. Watch my video. Bye.